ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
విస్తీర్ణంలో అతిపెద్ద ఖండం ఏది? ఆసియా ఖండం. విస్తీర్ణంలో అతి చిన్న ఖండం ఆస్ట్రేలియా. ఓకే, మంచు ఖండం అని దేన్ని అంటారు అంటే అంటార్కిటికా. పారిశ్రామికంగా బాగా అభివృద్ధి చెందిన ఖండం ఏంటంటే యూరప్. ఇవన్నీ కూడా మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలా ఈజీగా గన్ షాట్లో గెస్ అనేది చేయడానికి మనకి ఇస్తూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి వాటిలో మిస్టేక్ అనేది మనం చేయకూడదు. బాగా చూడండి. విస్తీర్ణంలో అతిపెద్దది ఆసియా, అతి చిన్నది ఆస్ట్రేలియా, మంచు ఖండం అంటార్కిటికా, పారిశ్రామికంగా బాగా అభివృద్ధి చెందిన ఖండం యూరప్, తెల్ల ఖండం అనేది దేని అంటారంటే అంటార్కిటికా, జనాభాలో పెద్ద ఖండం ఆసియా, జనాభాలో చిన్న ఖండం ఆస్ట్రేలియా, జనాభా లేని ఖండం అంటార్కిటికా. అంటే పూర్తిగా లేని కాదు, ఉండటానికి ఎక్కువగా వీలు అవ్వదనమాట. మిగతా వాటితో పోల్చుకుంటే మ్యాక్సిమం మనకు చాలా తక్కువ. ఓకే, సో అందువల్ల ఏంటి జనాభా లేని ఖండం అంటారు. కొన్ని పరిస్థితుల్లో జనాభా కూడా ఉండరు, నివసించడానికి కూడా వీలైన పడదు కాబట్టి జనాభా లేని ఖండం అంటార్కిటికా అని అంటారు. అత్యంత వెనుకబడిన ఖండం ఆఫ్రికా. ఓకే, ఎత్తైన ఖండం అంటార్కిటికా, ఎత్తైన ఖండం అంటార్కిటికా. తర్వాత ఖండాల్లో పెద్ద దేశాలు, మనకున్న ఖండాలకు సంబంధించి ప్రతి ఖండంలో ఏదైతే పెద్ద దేశం ఉందో అది ఇక్కడ చూడవచ్చు. ఆసియా ఖండంలో చైనా పెద్దది, యూరోప్లో రష్యా పెద్దది, ఆఫ్రికా ఖండంలో సూడాన్ పెద్దది, ఉత్తర అమెరికాలో కెనడా దేశం పెద్దది, దక్షిణ అమెరికాలో బ్రెజిల్ దేశం పెద్దది. తర్వాత విస్తీర్ణంలో మనం చూసినట్లయితే పెద్దది రష్యా, విస్తీర్ణంలో చిన్న చూసినట్లయితే వాటికన్ సిటీ. ఓకే, వాటికన్. జనాభాలో పెద్దది చూసినట్లయితే చైనా, జనాభాలో చిన్నది చూసినట్లయితే వాటికన్. పెద్ద ఖండాంతర్గత దేశం చూసినట్లయితే కజకిస్తాన్, కజకిస్తాన్. ఓకేనా. ఆ తర్వాత మహాసముద్రాల విషయంపై చూస్తే విస్తీర్ణంలో పెద్దది పసిఫిక్ మహాసముద్రం, విస్తీర్ణంలో చిన్నది ఆర్కిటిక్ మహాసముద్రం, అతి లోతైనది పసిఫిక్ మహాసముద్రం, అధిక దీవులు కలది పసిఫిక్ మహాసముద్రం, అత్యధిక భూకంపాలు సంభవించే మహాసముద్రం పసిఫిక్ మహాసముద్రం, అత్యధిక అగ్నిపర్వతాలు గల మహాసముద్రం పసిఫిక్ మహాసముద్రం.
తర్వాత సముద్రాలకు సంబంధించి చూసినట్లయితే సముద్రాల్లో పెద్దది దక్షిణ చైనా సముద్రం, అధిక లవణీయత గల సముద్రం మృత సముద్రం, అతి పెద్ద ఖండాంతర్గత సముద్రం కాస్పియన్. ఓకే, సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయ్యింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి వీడియోని పది మందికి కూడా షేర్ అనేది చేయండి. Thank you.